లక్షల పెట్టుబడితో ఉల్లి పంట వేసిన రైతన్నలకు మార్కెట్లో గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. వేసిన పంటకు కనీసం పెట్టుబడి కూడా రాకపోవడంతో పంట పొలాల్లోనే ఉల్లి పంటను దున్నేసి వదిలేస్తున్నారు రైతన్నలు. ఉల్లి పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తామన్న ప్రభుత్వము రైతులను పట్టించుకోకపోవడంతో చేసిన అప్పులు తీరక ఆత్మహత్యలే సరైనమంటున్నారు రైతన్నలు. ఇదిలా ఉండగా పత్తికొండ వ్యవసాయ మార్కెట్లో టమోటా అమ్మకానికి తెచ్చిన రైతన్నలు తమ సరుకుకు గిట్టుబాటు ధర కల్పించడంలో వ్యాపారులు మోసం చేస్తున్నారంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఓ పక్క ఉల్లి రైతు, మరో పక్క టమోటా రైతు ధర లేక దిగాలు పడేల్సిన పరిస్థితి ఏర్పడింది.
కల్పించాలి, కల్పించాలి, రైతులకు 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 గిట్టుబాటు ధర కల్పించాలి, గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు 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 గిట్టుబాటు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు రైతులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, రైతులకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు రైతులకు ఇంతమంది ఉన్నారు, గంటల సేపు నిలబడతారు.
కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పెద్దవద్ది గ్రామం. నా పేరు కోలంట్ల విశ్వనాథ్. నేను మూడు ఎకరాలు ఉల్లి వేసినాను. ఒక ఎకరా సొంతం వేసినాను, రెండు ఎకరాలు కోరు గుత్తకు తీసుకున్నాము. బోరు కింద మూడు ఎకరాలు వేసినాను. ఎకరాకు లక్ష రూపాయలు పెట్టుబడి అయింది. ఎకరాకి యాభై వేలు, హెక్టార్కి వచ్చేసి యాభై వేలు ఇస్తుంటున్నాడు. అది ఏ రకంగా మేము రైతు బాగుపడాలా? పరిస్థితి ప్రభుత్వం ఆదుకోవాలిగా, లేదంటే మాకు మందు డబ్బే శరణం.